Hello,
Yeah, very good morning.
good morning sir. Jayaram గారు, ఏ విధంగా చూస్తారు? నిన్నటిదాకా ఏపీ ఎలక్షన్స్ చూసాం, ఎందుకంటే హాట్ హాట్గా సాగాయి కాబట్టి అక్కడ ఏ విధంగా ఉంది పరిస్థితి మీరు ముందు నుంచి అంచనా వేస్తూనే ఉన్నారు.
సౌండ్ వినిపిస్తలేదు నాకు స్టూడియోది, ఇప్పుడు సీదానే ఉంది,
ప్లీజ్ సార్, డిస్టర్బెన్స్ వస్తోంది, ప్లీజ్ చెక్ చేసుకోండి జయరామ్ గారు.
వినిపిస్తలేదు.
ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు, అయిపోయింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని సాధించింది అసెంబ్లీ ఎలక్షన్స్ లో. ఇప్పుడు డబుల్ డిజిట్ అన్నారు, ఏ పార్టీ డబుల్ డిజిట్ ని క్రాస్ చేయలేకపోయారు. కానీ గతంలో అధికార పార్టీ ఈసారి కేంద్రంలోనే మేము చక్రం తిప్పుతాము, సంకీర్ణ గవర్నమెంట్ వస్తోంది, మీరు ఖమ్మంలో గెలిపిస్తే కేంద్ర మంత్రి పదవి ఇప్పించడం జరుగుతోంది, మాదే హవా నడుస్తుందని చెప్పినటువంటి బీఆర్ఎస్కి డిపాజిట్లు కూడా గల్లంతయ్యాయి కొన్ని కొన్ని పార్లమెంట్ సెగ్మెంట్లో. ఏ విధంగా చూడొచ్చు? నెక్స్ట్ ఏ విధంగా ఉంటుంది? ప్రాంతీయ పార్టీయా జాతీయ పార్టీయా అటు ఇటుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ సిచ్యువేషన్ ఏంటి? లేదంటే రెండు జాతీయ పార్టీలు కొట్టుకున్నాయి, బీజేపీకి ఓటు ఇంత శాతం పెరగడానికి కారణం బీఆర్ఎస్ నుంచి ట్రాన్స్ఫార్మ్ అయిందని చెప్తున్నారు, మీ విశ్లేషణ ఏంటి?
మీకు inews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్న మిత్రులకు నమస్కారాలండి. అంటే దీంట్లో రెండు విషయాలను మనం గమనించాలి ఆశ. ఒక విషయం వచ్చేసేమో రెండు జాతీయ పార్టీలు సమవుజ్జిగా కొట్లాడటము ఒక విషయం అయితే, ఇక్కడ ప్రాంతీయ పార్టీలు వాళ్ళ కొన్ని దక్షిణ భారతదేశంలో ఉనికిని చాటుకుంటూనే సో బీజేపీకి కొన్ని కొన్ని ప్లేసులలో ఇక్కడ ఎంట్రీనే లేదన్నట్టుగా బిహేవ్ చేయడం అనేది ఒక అంశం. ఇంకొకటి తృణమూల్ కాంగ్రెస్ అక్కడ వెస్ట్ బెంగాల్ లోపల కూడా పాకా పాదాలని బీజేపీ చాలా బాగా ప్లాన్ చేసింది, కానీ అది సక్సెస్ కాలేదు. అక్కడ దీది ఎంటర్ కానియలేదు. సో అక్కడ కొంతవరకు ఫైట్ ఇచ్చారు, కానీ వీళ్ళు అనుకున్నంతగా సాధించలేకపోయారు. దీదీదే పై చేయి అయిపోయింది. సో ఉత్తరప్రదేశ్ లోపల జరుగుతున్న విషయం లోపల ఏంటంటే, ఎక్కడైతే శ్రీరాముల వారు ఉన్న ప్లేస్ లోపల మాకు ఇక్కడ అన్ని శుభాలే జరుగుతాయి అనుకొని అత్యాశ అనుకోవన్నా, లేకపోతే రాముల వారు వీళ్ళని ఆహ్వానించాలనుకోవాలో తెలియదు, కానీ అక్కడ లల్లు సింగ్ బీజేపీ నుంచి పోటీ చేస్తే లల్లు సింగ్ ఓడిపోయి జగదీష్ ప్రసాద్ కరప్షన్ ప్రసాద్ అనే వ్యక్తి ఎస్పీ నుంచి గెలిచారు. సో అయోధ్య నుంచి అక్కడ బీజేపీ గెలవకపోవడం అది భిన్నంగా, అంటే బీజేపీ ఏదైతే చెప్పిందో భారతదేశం మొత్తము మా వెనకాలే ఉంది, శ్రీరాముని టెంపుల్ ఏదైతే రామాలయం కట్టామో ఆ రామాలయం చూసేసి మొత్తం ఓటేస్తున్న ఆశ కాస్త అడియాశగా తో పాటు నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోయిందన్న విషయం చాలా క్లియర్ గా ఇక్కడ ప్రజలకు అర్థమైపోయింది. అంటే ప్రజలు దేవుడి మీద మాత్రమే భక్తి ఉంటుంది, రాజకీయ పార్టీలను మాత్రం భద్రతగా చూస్తారన్న విషయం వీళ్ళకి ఇప్పటికైనా అర్థం కావాలి.
శ్రీరాముల వారిని అన్ని రాజకీయ పార్టీలు అందరూ భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ కొలుస్తారు, తలుసుకుంటారు, అది వేరు విషయం.
వినిపిస్తలేదు నాకు.
కానీ దానికోసమే ప్రజా అంశాలను మొత్తం పక్కన పెట్టేసి ఒక భక్తి పారవశంలో దింపేసి ఇష్టానుసారంగా మనం ఏదైనా చెల్తుంది అనుకోవడం మాత్రం it's not at correct.
ఓకే, ఇప్పుడే చేస్తాను, ఇప్పుడే చేస్తాను.
అదొకటి ప్రజలు చాలా క్లియర్ గా చెప్పారు. నేను ఇంకా అంతకంటే ఎక్కువ మా వర్డ్ను ఉపయోగించను, కానీ బీజేపీకి చాలా ప్రజలు చాలా సగౌరవంగా గర్వంగా దాన్ని బీజేపీకి ఇంటిమేట్ చేయగలిగారు. ఇక్కడ ఓన్లీ భక్తితోని కాదు, ప్రజా శ్రేయస్సు చాలా కీలకమైన విషయాన్ని శ్రీరాముల వారు గుర్తించిన అనే విషయాన్ని భారతీయ జనతా పార్టీ గుర్తించకపోవడం ఇది బాధాకరమైన విషయం. ఇది ఈ రెండు అంశాల లోపల మనకు ఇక్కడ తెలంగాణ అంశాల విషయానికి వచ్చినప్పుడు, సో ఎట్లాగో తమిళనాడు లోపల వీళ్ళ ఎంట్రీ కాలేదు ఇంతవరకు కూడా, కారు కూడా అనే దాన్ని వాళ్ళు బలంగా చెప్పుకుంటున్నారు, దాన్ని నిరూపించారు కూడా. తమిళనాడు విషయానికి వస్తే స్టాలిన్ అత్యధికంగా సీట్లను గెలుచుకున్నారు. సో ఇక్కడ వచ్చే ఇండియా కూటమిదే పై చేయి అయిపోయింది. సో ఇక్కడికి వస్తే తెలంగాణ అంశానికి వస్తే ఒకవైపు బీఆర్ఎస్ మా డబుల్ డిజిట్ అని చెప్పింది, కాంగ్రెస్ డబుల్ డిజిట్ అని చెప్పింది, బీజేపీ డబుల్ డిజిట్ అని చెప్పింది. మొదటి నుంచి నేను చెప్తున్నది ఒకటే, బీఆర్ఎస్ రోజు రోజుకు క్షీణించిపోతుంది. బీఆర్ఎస్ శ్రేణులు నేల మీద నడవండి, అనవసరమైన ప్రగల్భాలు వద్దు అని నేను మొదటి నుంచి చెప్తున్నాను. అన్ని ఛానళ్లకు తెలుసు, ప్రజలకు చాలా క్లియర్ తెలుసు. ఇప్పటికి కూడా అదే చెప్తున్నాను. బీఆర్ఎస్ మేము కూలగొడతాము, పడగొడతాము, నించోబెడతాము అనే విషయం పక్కన పెట్టేసి ప్రజల కోసం మేము యుద్ధం చేస్తాము అనే దాన్ని ప్రజల లోపల కల్పించండి. అది బీఆర్ఎస్ శ్రేణులు చేయాల్సిన పని, బీఆర్ఎస్ నాయకత్వం చేయాల్సిన పని. మీకు బ్రహ్మాండమైన ప్రతిపక్ష హోదా ఉన్నది, మీరు ప్రజలు మీ యుద్ధం చేయాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని పెట్టారు కాబట్టి మీరు దాని మీదనే దృష్టి పెట్టండి. దానికోసం మాలాంటి వాళ్ళని కలుపుకొని పోండి. మాకు కాంగ్రెస్ మీద ప్రేమ లేదు, బీజేపీ మీద ద్వేషము లేదు, బీఆర్ఎస్ అంటే శత్రుత్వం కాదు. మేము ప్రజల మనుషులము, ప్రజలతోనే మేము మమేకమై ఉండే వ్యక్తులను, మమ్మల్ని కలుపుకొని పోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చేయకపోయినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మా యుద్ధం ఎట్లాగో ఉంటుంది, మేము నిరంతర ప్రక్రియ మాది. సో ఆ దిశను పక్కన పెట్టేసి ఇంకా కూడా ఇప్పుడు కూడా మీరు అలాంటి మాటలు మాట్లాడితే ఇది కాస్త ఇంకా జీరో అయ్యడానికి ఛాన్సులు ఉంటాయి. మా వైఎస్ఆర్సిపి కొన్ని జిల్లా లోపల ఎలాగైతే జీరో అవుతుంది, కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్ కొన్ని జిల్లాల లోపల, మన నెల్లూరు, ప్రకాశం ఇలాంటి జిల్లాల లోపల జీరోగా చూపిస్తే దాన్ని ఈరోజు మొన్న కన్నీళ్లు కళ్ళ నుంచి కింద పడిపోవటమే లేట్ అన్నట్టుగా జగన్ పరిస్థితి. అంటే జగన్ కు బహుశా అలాంటి షాక్ తగలకపోవచ్చు, ప్రజలు చూపించారు.
ఇప్పుడు అన్మ్యూట్
సో సార్ మీరు కొంచెం మ్యూట్ చేసుకోండి సార్, మీరు మ్యూట్ చేసుకొని మాట్లాడండి. సో ఇట్లా
నరసింహనాయుడు గారు, మీ ఆడియో లైవ్ లో వస్తుందండి, ప్లీజ్ మీ టర్న్ వచ్చినప్పుడు ఆన్ చేసుకుందరు కానీ ప్లీజ్ మ్యూట్ చేయండి.
మీరు డిస్టర్బ్ అవుతుంది, మీరు మ్యూట్ చేసుకొని మాట్లాడండి. అంటే ఇక్కడ ప్రతి అంశం కూడా గమనించండి. రాజకీయ నాయకులు మేము బాసులము, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఇది రాజరికం అనుకునే వాళ్ళకి ఇది చంపపెట్టు. ఆంధ్ర ప్రజలకు శిరస్సు నమస్కరించి చేతులెత్తి మొక్కుతున్నాను. మేము ఈ 5 సంవత్సరాల నుంచి నేను ఏదైతే చెప్పుకుంటూ వస్తున్నానో, ఏదైతే బీఆర్ఎస్ వైసీపీ గురించి మాట్లాడుకుంటూ వస్తున్నానో, అది ఆంధ్ర ప్రజల్లో ఉన్న మాటను నా మాటగా నా నోటి నుంచి వచ్చిన ప్రతి మాట నెరవేరింది. దానికి నేను గర్వపడుతున్నాను. నా యుద్ధానికి నేను సగర్వంగా ప్రజలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నాకు ఎవరి మీద కోపం లేదు, కానీ ప్రజల లోపల ఉన్న గుండె చప్పుని నన్ను ప్రభుత్వాల ముందు పెడితే ప్రభుత్వాలు నాకెందుకు అనుకుంటే ఇది కష్టం. మీ చరిత్ర ఎప్పటికైనా తిరగరాసిన విషయం తెలుసుకోండి.
ఎస్, ఏదైనా ప్రజల చేతుల్లో ఉండేదే కదా.
బీజేపీ గురించి అదే చెప్పాను,
5 సంవత్సరాలకు ఒకసారి వస్తుందనే టైం టెన్యూర్ కాస్త దూరంగా ఉండొచ్చేమో కానీ ప్రజలకు నచ్చుంటే అదే మీరు చెప్పినటువంటి ఏపీ విషయానికి వస్తే తెలంగాణ గురించి మాట్లాడుతున్నాం మనం, మీరు ఏపీ వైపుకి వెళ్ళారు కాబట్టి అదే 2019లో భారీ మెజారిటీ అనుకునేటువంటి 151 సీట్లు ఇచ్చింది కూడా అదే ప్రజలు.
100% అదే చెప్తున్నాను నేను
ఇప్పుడు వద్దు అని చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తుంది అదే ప్రజలు.
తప్పకుండా.
ఎస్, ఇక తెలంగాణ విషయానికి వద్దాం. ఏమేమి మార్పులు జరగబోతుంది, ఏ విధంగా ఉన్నది ఒకసారి జయరాం గారు ఒక్క నిమిషం అండి. ఎస్ వెంకట్ గారు, గుడ్ మార్నింగ్ అండి.